వ్యూవర్స్, మనం వచ్చేసి PUNE MAHARASHTRA GOVT ఐదవ తరగతి తెలుగు బాల భారతి చూస్తూ ఉన్నాము. దేశమును ప్రేమించుమన్నా, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టోయ్, గట్టి మేలు తలపెట్టవోయ్. మనం వచ్చేసి దేశంని ప్రేమించాలి, మంచి అన్నది పెంచాలి, అందరిలో వట్టి మాటలు కట్టిపెట్టాలి. అంటే కొంతమంది డంబాలు పలుకుతూ ఉంటారనమాట, వాటిని వచ్చేసి కట్టిపెట్టాలి. గట్టి మేలు తలపెట్టవోయ్, మంచిగా మంచి విషయాలను అనేటువంటిది తలపెట్టు. పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటుపడవోయ్. ఆ పాడి పంటలు పొంగి పొరలాలి అంటే మనం వచ్చేసి పాటుపడాలి, కష్టపడాలి. తిండి కలిగితే కండ కలదోయ్. తిండి మనము తిండి తింటేనే మనకు కండ అనేటువంటిది వస్తుంది. కండ గలవాడే మనిషోయ్, కండ కలిగినటువంటి వాడే మనిషి. వా కండ కలిగితేనే కదా మనం ఎవరి ఎవరికైనా సహాయం అనేటువంటి చేయగలుగుతాము, మన పని మనమును చేయగలుగుతాము. సో పనులన్నిటినీ చేయగలిగేటువంటి వ్యక్తి ఎవరు అంటే మనిషి అనమాట. చెట్టా పెట్టాలు చెట్టా పట్టాలు పట్టుకొని దేశం దేశస్తులంతా నడవవలను. అందరూ కలిసి చేతులు చేతులు పట్టుకొని అందరూ ఏం చేయాలి? దేశమంతా అందరూ కలిసి కట్టుగా నడవాలి. అన్నదమ్ముల వలెను జాతులు మతములు మెలగవలెనోయ్. జాతులు లేవు, మతాలు లేవు, వీటన్నిటిని పక్కన పెట్టి అందరము అన్నదమ్ముల వలె మనము మెలగాలి. సొంత లాభం కొంత మానుకో పొరుగువానికి తోడుపడవోయ్. సొంతము లాభం అనేటువంటిది పక్కన పెట్టి, అంటే లాభం అనేటువంటి ప్రతి ఒక్కరూ వ్యాపారం అన్న తర్వాత వ్యాపారం వ్యాపారం అన్న తర్వాత లాభం అనేటువంటిది ఉంటుంది. తర్వాత వచ్చేసి సెల్ఫిష్గా బిహేవ్ చేస్తారు. అంటే మాకు మాకు వరకే కావాలి, మేము మటుకే బాగుపడాలి అనేటువంటి విషయాలు అనేటువంటిది ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. కానీ దాన్ని పక్కన పెట్టి సొంత లాభము కొంత మానుకొని కొంచెంగా ఉంచుకొని ఏం చేయాలంటే పొరుగువారికి తోడుపడబోయ్. మన మనిషి జన్మ ఎత్తినందుకు ఇతరులకు మనము సహాయం అనేటువంటి చేయాలి. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్, దేశం అంటే మట్టి మటుకు కాదు మనుషులు కూడా అని చెప్పేసి మనమందరము కలిసికట్టుగా పనిచేసినట్లయితే మనమందరము దేశాన్ని అభివృద్ధి పరచగలుగుతాము. ఇక్కడ అర్థాలు చూద్దాము. వట్టి మాటలు పని చేయకుండా చెప్పేటటువంటి మాటలు, మేలు మంచి, కనిపెట్టు ఆపు, తలపెట్టు ప్రయత్నించు, పాడి పంటలు అంటే పాడియును పంటయును, పాటుపడు కష్టపడు, స్వంత లాభము స్వార్థము, తోడుపడు సహాయపడు, చెట్టా పట్టాలు పట్టుకొని చేతులు పట్టుకొని కలిసిమెలిసి అని అర్థం అనమాట. నడువవలను ముందుకు వెళ్ళవలను, మెలగవలను ప్రవర్తించవలను, రాణించు ఖ్యాతి నొందు. ఇక్కడ మనకు పర్యాయ పదాలు అనేటువంటి ఉన్నాయి. తిండి అంటే భోజనము, ఆహారము. మనిషి అంటే మానవుడు, నరుడు. లోకము అంటే ప్రపంచము, జగత్తు. అంటే ఇంకొక పేరు కూడా ఉంటుందన్నమాట. ఒకే మీనింగు కానీ దానికి ఇంకొక పేరు ఉంటుంది, దాన్ని పర్యాయ పదాలు అంటారు. నానా అర్థాలు అంటే ఒకే పేరు దానికి వేరు వేరు అర్థాలు అనేటువంటి ఉంటాయి, వాటిల్ని నానా అర్థాలు అంటారు. పట్టాలు అంటే రైలు నడుచుటకు ఆధారమైనటువంటి పట్టాలు. తర్వాత వచ్చేసి స్త్రీల కాళ్లకు పెట్టుకునేటువంటి పట్టాలు, పట్టాలు అంటే గజ్జెలు అనమాట. కొంచెం లాంగ్ లావుటి గజ్జెలు వేస్తూ ఉంటారనమాట, బాగా ఘనంగా ఉండేటట్టు. దాన్ని వచ్చేసి పట్టాలు అని అంటారు. ఈ యొక్క పాఠంలో వచ్చేసి క్రింది తరగతుల్లో నాలుగు తరగతుల వరకు నామవాచకము, సర్వనామము, క్రియ, విశేషణములను గురించి మనం తెలుసుకొని ఉంటాము. ఇప్పుడు ఈ క్రింది వాక్యాలను చదవండి. ఆహా ఏమి సుందర భవనము అంటే ఆశ్చర్యాన్ని కూర్చేటువంటి విషయాలన్నమాట. అయ్యో వారి ఎట్టి కష్టము వచ్చినది అంటే వారికి ఎలాంటి కష్టం వచ్చినది అంటూ మనము దిగులు పడుతూ వారి గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు, తర్వాత అమ్మో చాలా నొప్పి అనేటువంటిది, ఇలాంటివి ఆహా అయ్యో అమ్మో అనేటువంటివి లింగ వచన విభక్తులచే మార్పును పొందవు. అంటే ఎట్టి మార్పులు ఉండవు అనమాట. లింగాలు ఉండవు, వచనాలు ఉండవు, ఎటువంటి మార్పులు ఉండవు. వీటిని ఏమంటారంటే అవ్యయము అని అంటారు. మీరు నేర్చుకున్నటువంటి నామవాచకము, సర్వనామము, క్రియా విశేషణము, అవ్యయము అను ఐదింటిని ఏమంటారు? భాషా భాగములు అని అంటారు. వీటిల్ని మిగతా వాటిల్ని మనం నోట్స్ రాసేటప్పుడు చూద్దాము.